Hi friends, welcome back to Mounika MCA vlogs. ఈరోజు మనం గూగుల్లో సెర్చ్ చేయకూడని కొన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. ఇంటర్నెట్ మనం సమాచారాన్ని యాక్సెస్ చేసే విధానంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం ఇవి కొన్ని సెర్చ్లు తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దర్యాప్తు సంస్థలు వ్యక్తుల ఆన్లైన్ కార్యకలాపాలను నిశితంగా పరిశీలిస్తుంటాయి. ఎందుకంటే వ్యక్తులు ప్రజాభద్రత, జాతీయ భద్రతను రక్షించే చట్టాలకు కట్టుబడి ఉన్నారా లేదా అని. అనుకోకుండా లేదా ఉత్సుకతతో చేసినప్పటికీ గూగుల్లో కొన్ని సెర్చ్లు పోలీసు దర్యాప్తులకు లేదా జరిమానాలకు లేదా జైలు శిక్షకు కూడా దారితీయవచ్చు. అందువల్ల మనం బీ కేర్ఫుల్గా ఉండాలి. మనం గూగుల్లో సెర్చ్ చేయకూడని కొన్ని విషయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. బాంబు తయారీ ఎలా? చాలా దేశాల్లో బాంబు తయారీ సూచనల కోసం ఆన్లైన్లో వెతకడం తీవ్రమైన నేరం. ఆయుధాలు, పేలుడు పదార్థాలకు సంబంధించిన ఆన్లైన్ కార్యకలాపాలను జాతీయ భద్రతా సంస్థలు పర్యవేక్షిస్తుంటాయి. ఈ తరహా సెర్చ్లపై వెంటనే స్పందిస్తాయి. నేరపూరిత ఉద్దేశం కాకుండా ఒకవేళ కుతూహలంతో సెర్చ్ చేసినప్పటికీ అధికారులు మిమ్మల్ని అదుపులోకి తీసుకొని దర్యాప్తు ప్రారంభించవచ్చు. అరెస్టు, విచారణ, జైలు శిక్షతో సహా ఇటువంటి నేరాలకు చట్టపరమైన పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. రెండోది హ్యాకింగ్ ట్యుటోరియల్స్ లేదా సాఫ్ట్వేర్. హ్యాకింగ్ ట్యుటోరియల్స్ లేదా టూల్స్ కోసం వెతకడం కూడా ఒక్కోసారి మిమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురిచేస్తుంది. అనధికారిక హ్యాకింగు భారతదేశంలోని IT చట్టం ప్రకారం అండ్ యుఎస్లో కంప్యూటర్ ఫ్రాడ్ అండ్ దుర్వినియోగ చట్టంతో సహా అనేక దేశాలలో సైబర్ సెక్యూరిటీ చట్టాల ప్రకారం ఇది నేరం. సరైన ధృవీకరణలతో చేసే ఎథికల్ హ్యాకింగ్ కాకుండా హానికరమైన లేదా నేరపూరితమైన ప్రయోజనాల కోసం చట్టవిరుద్ధమైన చేసే హ్యాకింగ్ నేరం.
ఇది శిక్షార్హం. అది చట్టపరమైన చర్యలతో పాటు ఒక్కోసారి జైలు శిక్షకు కూడా దారితీస్తుంది. ఇందులో మూడోది వచ్చేసి పైరేటెడ్ మూవీస్. పైరేటెడ్ కంటెంట్ను డౌన్లోడ్ చేయడం లేదా స్ట్రీమింగ్ చేయడం హాని చేయనిదిగా అనిపించినప్పటికీ, ఇది మేధో సంపత్తి, కాపీరైట్ చట్టాల ఉల్లంఘన. పైరేటెడ్ సినిమాల కోసం ఆన్లైన్లో శోధించడం వినోద పరిశ్రమకు హాని కలిగించే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతు ఇస్తుంది. పైరసీకి వ్యతిరేకంగా చట్టాలు కఠినంగా ఉంటాయి. అందుకని పైరటెడ్ కంటెంట్ను పంపిణీ చేసేవారికి, ఆ కంటెంట్ను వినియోగించే వారికి భారీ జరిమానాలు, జైలు శిక్షలతో సహా కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇక ఇందులో ఫోర్త్ది వచ్చేసరికి చైల్డ్ పోర్నోగ్రఫీ. చైల్డ్ పోర్నోగ్రఫీని వెతకడం లేదా యాక్సెస్ చేయడం కూడా తీవ్రమైన క్రిమినల్ నేరం. ఇది అంతర్జాతీయ చట్టాల ప్రకారం శిక్షార్హమైనది. పిల్లలపై నేరాలను అరికట్టడానికి ప్రపంచవ్యాప్తంగా దేశాలు కఠినమైన చట్టాలను కలిగి ఉన్నాయి. చట్టాన్ని అమలు చేసే సంస్థలు అటువంటి నేరాలను గుర్తించడానికి ఆన్లైన్ కార్యకలాపాలను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తుంటారు. అందువల్ల పొరపాటున కూడా దీనికి సంబంధించిన విషయాలను సెర్చ్ చేయకండి. అది మిమ్మల్ని నేరస్తుడిని చేస్తుంది. అనుకోకుండా చట్టవిరుద్ధమైన కంటెంట్ను యాక్సెస్ చేయకుండా ఉండడానికి బ్రౌజింగ్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. అందుకని సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీలు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను గుర్తించి ప్రాసిక్యూట్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీలు ఇంటర్నెట్ను చురుకుగా పర్యవేక్షిస్తుంటాయి. సమాచారం కోసం మనం ఇంటర్నెట్పై ఆధారపడుతున్నందున దానిని బాధ్యతాయుతంగా ఉపయోగించడం చాలా మంచిది. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందామండి.